ఇప్పుడు ఈ వీడియోలో నేను నేను ఏం చెప్పబోతున్నానో మీరు గ్రహించి ఉండవచ్చు. ఇది ఏమిటి అంటే దానిమ్మ. దానిమ్మ అందాలు అది ఎలా వస్తాయి తెలుసుకుందాం. దానిమ్మ చూడండి, ఆకు ఇలా ఉంటుంది. దూరానికి కొంచెం ఎలాగో పోల్చలేం వీటితో, దేని అందాలు దానివే. కొంచెం అదోలా చక్కగా ఉంటుంది. దూరానికి కొంచెం కరివేపాకులాగా లేదా వేపలాగా కొంచెం అనిపిస్తుంది. ఇది ఎక్కువ ఎత్తు ఎదగదు. ముందు దీని యొక్క మొదలు చూద్దాం. కింద నుంచి పైకి వద్దాం. ఇదిగో హరితానంద లహరి, పవన్ హరితానంద లహరిలో మొదలు దానిమ్మది ఇలా ఉంటుంది. ఇది ఇలా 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 ఇలా. నేను ఐదు ఎనిమిది ఉన్నాను, ఐదు అడుగుల ఎనిమిది అంగుళాలు ఉన్నాను. ఇది సుమారు తొమ్మిది నుంచి పది పది అంతకన్నా ఉండదు. పది ఇంకా పెరిగే పెరుగుతాయి. ఇదిగో కావాలంటే అది చూసుకోండి. అయితే వంగిపోతాయి ఇవి, కొంచెం తేలిగ్గా ఉంటాయి. ఈ కొమ్మలు రెమ్మలు అన్నీ కూడా చాలా దాని ఏమంటారు, కోమలి చెట్టు అని చెప్పచ్చు దీన్ని, కోమలి అని చెప్పవచ్చు. ఈ పలచగా ఉంటాయి కొమ్మలు రెమ్మలు, చాలా పలచగా ఉంటాయి. ఇలా ఉండడంతో ఏమవుతుంది, తర్వాత వాటికి కాయలు రావడంతో అవి ఇంకా వంగిపోతాయి. ఆ ఇంకా ఇంకా వంగిపోయి ఆ చెట్టు అంతా ఒక గుబురులాగా కిందికి దిగిపోతుంది. ఇగో చూడండి, ఇలా కిందికి దిగిపోతుంది. ఈ దానిమ్మకాయలు మనం ఎక్కడో సిటీలో, సెంటర్లో, కొండాపూర్లోనో హైటెక్ సిటీలోనో చూస్తే అవి రంగురంగులు పెడతారు, బాగానే ఉంటుంది. అవి ప్రపంచం మొత్తం నుంచి తీసుకొస్తారు కాబట్టి ఆ రంగులు ఉంటాయి. సహజమైనది ఎలా ఉంటుందో మీరు చూడ చూడగలరు ఇక్కడ. ఇదిగో సహజమైనవి మన దేశంలో పండేవి ఇలా ఉంటాయి. అసలు ఈ కాయ ఎలా వస్తుంది, ఈ కాయ ఎలా వస్తుందో తెలియాలి అంటే ముందు పువ్వు దగ్గరికి వెళ్ళాలి. దానిమ్మ పువ్వు, దాన్నే అనార్కలి అంటారు. దానిమ్మ పువ్వుని ఉర్దూలో అనార్కలి. మనకు సినిమా కూడా వచ్చింది కదా, సలీం అనార్కలి. అంటే దానిమ్మ పువ్వు నిజానికి అంత అందంగా ఉంటుంది అని చెప్పటం. ఇదిగో దానిమ్మ పువ్వు, ఇదిగో దీని అందాలు చూడండి. ఒక వైపుకి ఇలా ఉంది, ఇంకో వైపుకి ఇలా తిప్పుతున్నాను నేను, ఇలా ఉంటుంది. ఆకుపచ్చ, ఎరుపు, కాషాయం ఈ మూడు కలిసినది ఇలా ఉంటుంది. మీరు ఎప్పుడైనా దానిమ్మ పువ్వుని చూడకపోతే పవన్ హరితానంద లహరిలో చూడవచ్చు. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పది మందికి ఈ ఆనందాన్ని అందించండి. చూసారా ఎలా రెక్కల్ని విరుచుకుంటూ ఇందులోంచే మనకు పిందె వస్తుంది. ఇదిగో ముందది పిందె, దాని పక్కన ఉన్నది పువ్వు పక్కన ఉన్నది పిందె. దాన్ని కూడా క్లోజప్లో చూడండి. ఆ పిందెలోంచి ఇలా పువ్వు వస్తుంది. ఈ పువ్వులోంచి మనకు కాయ వస్తుంది. ఇదిగో ఈ పువ్వు విచ్చుకుంటుంటే ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. ఆ పువ్వు విచ్చుకుంటే ఇదిగో ఇలా అవుతుంది. ఇలా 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 అనార్కలి. మదన మనోహర సుందర నారీ మధుర దరస్మిత నయన చకోరీ మందజిత గమన రాజమరాళి నాట్యమయూరి అనార్కలి అంటాడు. అప్పుడు సలీం యొక్క తండ్రి వహ్వా అంటాడు. ఆ వహ్వా అన్నది ఎవరో ఈ తరం వాళ్ళకి తెలియకపోవచ్చు, ఆ తరం వాళ్ళకి తెలుసు. మహానటుడు ఎస్వి రంగారావు గారు. అది అనార్కలికి ఒక సినిమాయే వచ్చింది. ఇక ఇందులోంచి మనకు ఈ పువ్వులోంచి కాయ పుడుతుంది. కాయ పుడితే ఆ కాయ ఇదిగో చిన్నగా ఉన్నప్పుడు ఇలా ఉంటుంది. కొంచెం పెద్దదయ్యాక గో ఇలాగా రంగులు మారుతుంది. లేత ఎరుపు వర్ణాన్ని సంతరించుకుంటుంది. ఇదిగో ఇలా, ఇదిగో ఇంకా చిన్న కాయ, ఇదిగో ఇంకా చిన్న కాయ, ఇదిగో రెండు రెండు. సుమారు ఒక్క చెట్టులోనే మీకు యాభై కాయలు ఉంటాయంటే మీరు నమ్ముతారా? ఇదిగో ఇక్కడ చూడండి, త్రీ మ్యాంగోస్ లాగా త్రీ దానిమ్మలు, త్రీ. దీన్ని ఏదో ఇంగ్లీష్లో ఏమంటారో నాకు తెలియదు, మర్చిపోయాను, తెలుసు కానీ మర్చిపోయాను. తెలుగు భాషాభిమానం వల్ల మర్చిపోయాను. ఇంగ్లీష్తో టచ్లో లేదు, రిటైర్ అయిపోయాం కాబట్టి. ఇదిగో ఇక ఈ చూడు కొమ్మలు ఎలా వేళ్ళ కిందికి వంగిపోయాయి, అధోముఖంగా అయిపోయాయి. ఇలా వంగిపోయి గాలికి వంగిపోతే ఎన్ని తాళ్ళు ఎంత కట్టినా కూడా మీకు ఇలా వంగిపోతూ ఉంటుంది. ఇదిగో నేలకేకి దాకా వెళ్ళిపోయింది ఈ దానిమ్మకాయ. ఇదిగో ఇక్కడ ఒక కాయ. కోసుకోవడం చాలా తేలిక ఇలా ఉన్నప్పుడు. అదే జామకాయలేమో అందవు. ఇదిగో చూడండి, ఎత్తున ఉన్నటువంటి దానిమ్మకాయ కాయలు కూడా మీరు చూడవచ్చు. ఇది ఆల్ అబౌట్ ప్రోమ్గనేట్ ప్రోమ్గనేట్ అంటారు. ఇది ఈ నందివర్ధన పూల చెట్టులో ఇమిడిపోయింది, దాక్కున్నాయి. మూడు దోబూచులాడుతున్నాయి. ఇదిగో ఇదిగో ఇక్కడ చూడండి, ఏదో ఖనిజ సంపదలాగా ఇక్కడ చూడండి ఎన్ని ఉన్నాయో. ఆహా ఆహా రెండు అక్కడ నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు. నేను ఇక్కడ నుంచున్న చోటే ఇరవై రెండు ఉన్నాయి. ఇలా ఈ ఒక్క చెట్టుకి మీకు సుమారు యాభై దానిమ్మకాయలు ఉంటాయి. ఏడు నిమిషాలైంది ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి. ఇలా ఒరిజినల్గా ఎలా ఉంటుంది దానిమ్మ ఆకు కానీ దానిమ్మ చెట్టు కానీ అని తెలుసుకుంటూ మళ్ళీ ఇంకొక పండు గురించి ఇంకొక చెట్టు గురించి తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు. సదా హరిత హరితానంద సేవలో Varanasi Pavan Kumar, Facebook I D singer anchor Pavan.